చూడండి కౌసు పిట్టలు అండి ఇవి. అయితే ఫ్రై చేస్తాను ఇప్పుడు. చాలా బాగుంటుంది అంటండి ఫ్రై. శుభ్రంగా నీట్గా కడుక్కోవాలండి ఇవి. సాల్ట్ వేస్తున్నానండి, పసుపు, బిర్యానీ మసాలా అండి. నిమ్మకాయ ఒక కాయ తీసుకున్నానండి. చికెన్ మసాలా అండి ఇది. ఈ రెండు కలిపేసాను. కొంచెం పెరిగేస్తున్నానండి. ఇంట్లో పెరుగు వేసుకుంటే బాగుంటుందండి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, కొంచెం కార్న్ఫ్లోర్ వేస్తున్నానండి. కట్టేవా? చూడండి కలిపేసానండి. ఇదిగోండి చూడండి మసాలాలన్నీ కలిపానండి. ఫ్రిడ్జ్లో అయితే పెట్టాలండి. ఇది బాగా కూల్ అవ్వాలి. కూల్ అయిన తర్వాత అప్పుడు ఫ్రై చేస్తానండి. వేస్తున్నాను చూడండి. చూసారండి ఎలాగైతుందండి కౌసుపిట్టలు. చూసారా ఫ్రెండ్స్ ఎలా అయిపోయానండి, బాగా ఫ్రై అయిపోయినాయండి కౌసుపిట్టలు. ఉల్లిపాయ నిమ్మకాయ పెట్టుకుని తింటే చాలా బాగుంటుందండి. కాలుతుందంటండి. ఎలా ఉందమ్మా?
చాలా బాగుందమ్మా.